కథ పేరు నిలకడ లేని కుందేలు సమర్థమైన తాబేలు. ఒక అందమైన పచ్చని అడవిలో వేగ అనే ఒక కుందేలు నివసించేది. అది తన అద్భుతమైన వేగానికి పేరు పొందింది. అడవిలోని అన్ని జంతువులలోకెల్లా అది చాలా వేగంగా పరిగెత్తేది, గాలిలో తేలిపోతున్నట్లుగా ఉండేది. వేగ తన వేగం గురించి ఎప్పుడూ గొప్పలు చెప్పుకునేది. నన్ను ఎవరూ ఓడించలేరు, నేను గాలి కంటే వేగంగా పరుగెత్తుతాను అని తరచుగా అరిచేది. దాని చెవులు గాలిలో పైకి లేచి దాని ముఖంలో నిరంతరం గర్వం తొణికిసలాడుతూ ఉండేది. చిన్న జంతువులు దాని వేగానికి ఆశ్చర్యపోయి, పెద్ద జంతువులు దాని గొప్పలు వినలేక విసిగిపోయాయి. వేగ తరచుగా ఇతర జంతువులను పందెంకు సవాలు చేసేది. కానీ దాని వేగానికి భయపడి ఎవరూ దానితో పోటీ పడటానికి సాహసించేవారు కాదు. మందర అనే ఒక తాబేలు నివసించేది. మందర చాలా నెమ్మదిగా నడిచేది, కానీ ప్రతి పనిని చాలా శ్రద్ధగా, నిలకడగా చేసేది. అది ఎప్పుడూ తొందరపడదు, ప్రతి అడుగును జాగ్రత్తగా వేసేది. మందర తన రోజులను అడవిలోని చిన్న చిన్న అందాలను గమనిస్తూ గడిపేది. మందర కేవలం ప్రశాంతంగా చిరునవ్వు నవ్వేది. అది ఎప్పుడూ వేగతో వాదించలేదు, కానీ తన నిశ్శబ్దమైన, స్థిరమైన మార్గాన్ని అనుసరించింది. దాని ముఖంలో ఎప్పుడూ ఒక ప్రశాంతమైన, దృఢమైన చిరునవ్వు ఉండేది. ఒక అందమైన ఉదయం వేగ ఒక ప్రశాంతమైన ప్రవాహం పక్కన కూర్చున్న మందరను చూసింది. వేగ తన సాధారణ ధైర్యంతో మందరతో, నేను నీకంటే చాలా వేగంగా పరిగెత్తగలను. మనం ఒక పందెం పెట్టుకుందామా? అడవి మధ్యలో ఉన్న పాడే పువ్వు వరకు పందెం అంది. వేగ యొక్క ఈ సవాలుకు అడవిలోని ఇతర జంతువులు ఆశ్చర్యపోయాయి, కొన్ని నవ్వాయి. మందర ఒక క్షణం ఆలోచించి తన ప్రశాంతమైన స్వరంతో, సరే, ప్రయత్నిద్దాం. కానీ పందెం కేవలం వేగం గురించి కాదు, నిలకడ గురించి కూడా అంది. మందర యొక్క అంగీకారం వేగాన్ని మరింత ఆశ్చర్యపరిచింది, కానీ అది తన విజయం ఖాయమని నమ్మింది. పందెం యొక్క నియమాలు నిర్ణయించబడ్డాయి మరియు అడవి అంతటా ఉత్సాహం వ్యాపించింది. పందెం ప్రారంభమైంది. అడవి జంతువుల నుండి పెద్ద కేకలు వినిపించాయి. వేగ ఒక బాణంలా దూసుకుపోయింది. అది కేవలం బొచ్చు మరియు వేగం యొక్క అస్పష్టమైన రూపం దుమ్మును వెనుక వదిలిపెట్టింది. దాని చెవుల పక్కన గాలి వేగంగా దూసుకుపోతున్న అనుభూతిని పొందింది. తన వేగంతో ఉప్పొంగిపోయింది. మందర అయితే తన సాధారణ స్థిరమైన వేగంతో ప్రారంభమైంది. వేగ తన విజయోత్సవ వేడుక గురించి కలలు కంది. ఇంతలో మందర తన ప్రయాణాన్ని కొనసాగించింది. ఒక స్థిరమైన అడుగు తర్వాత మరొకటి వేస్తూ. అది వెనక్కి చూడలేదు, తొందరపడలేదు. దాని దృష్టి కేవలం ముందున్న మార్గంపై మరియు ముగింపు రేఖ వద్ద ఉన్న పాడే పువ్వు పై మాత్రమే ఉంది. అది సూర్యరశ్మి పడే ప్రదేశాల గుండా మరియు నీడగల తోటల గుండా కదిలింది. అడవిలోని చిన్న చిన్న అద్భుతాలను గమనిస్తూ మందర ఒక పెద్ద పురాతన చెట్టును సమీపించింది. ఆశ్చర్యకరంగా అక్కడ వేగం నిద్రపోతోంది, మెల్లిగా గురక పెడుతోంది. మందర ఒక క్షణం ఆగి నిద్రపోతున్న కుందేలును గమనించింది.
దానిలో విజయం లేదు, కేవలం ఒక నిశ్శబ్ద అవగాహన మాత్రమే ఉంది అని అనుకుంటుంది. తన మార్గం వేగం గురించి కాదు, నిలకడ గురించి అని దానికి తెలుసు. శబ్దం చేయకుండా మందర నిద్రపోతున్న వేగ పక్క నుండి జాగ్రత్తగా కదిలింది. ముగింపు రేఖ వైపు తన స్థిరమైన నడకను కొనసాగించింది. గంటల తర్వాత వేగ చివరికి కదిలింది. అది కళ్ళు తెరిచి ఆవలింత తీసి చుట్టూ చూసింది. సూర్యుడు ఆకాశంలో చాలా దిగువకు దిగాడు. భయం మొదలైంది. మందర ఎక్కడ ఉంది? వేగంగా త్వరగా తన మార్గాన్ని స్కాన్ చేసింది. తాబేలు ఎక్కడా కనిపించలేదని గ్రహించినప్పుడు దాని గుండె వేగంగా కొట్టుకుంది. ఓహ్ లేదు, ఇది జరగకూడదు అని వేగ అరిచింది. దూరంలో పాడే పువ్వును చూసింది మరియు దాని భయానికి ఒక చిన్న చీకటి ఆకారం స్థిరంగా దాని వైపు కదులుతోంది. వేగ ముందుకు దూసుకుపోయింది. అది ఇంతకు ముందు ఎప్పుడూ పరిగెత్తనంత వేగంగా పరుగెత్తింది. తన పరిమితులను అధిగమించింది. కానీ ప్రతి అడుగు దాని మునుపటి అతివిశ్వాసం యొక్క బరువుతో భారంగా అనిపించింది. వేగ చివరి దశకు చేరుకుంటున్నప్పుడు మందర తన చివరి నెమ్మదిగా అడుగు వేసి పాడే పువ్వును తాకడం చూసింది. ఆ క్షణంలో పువ్వు పూర్తిగా వికసించింది. దాని రేకులు విప్పుకుని ఒక మృదువైన మెరిసే కాంతిని వెదజల్లాయి మరియు ఒక అందమైన మధురమైన పాట గాలిలో నిండిపోయింది. మందర గెలిచింది. వేగ ఆగిపోయింది. పాడే పువ్వు పక్కన ప్రశాంతంగా విజయోత్సాహంతో ఉన్న మందరను చూసింది. వేగ ఆ రోజు ఒక విలువైన పాఠాన్ని నేర్చుకుంది. ఈ కథలో నీతి కేవలం వేగం మాత్రమే ఉంటే సరిపోదు. ఓపిక, పట్టుదల మరియు నిలకడైన ప్రయత్నం చేయాలి. అప్పుడే విజయాన్ని సాధించగలను.
Please subscribe to my channel.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే.